అందరికీ నమస్తే అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద సవాల్. ఎందుకంటే రాష్ట్రంలో చాలా జిల్లాల్లో, చాలా మున్సిపాలిటీల్లో, చాలా కార్పొరేషన్లలో కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు వెళ్ళిపోతున్నారు. వైసీపీ నుంచి గెలిచిన వాళ్ళు ఇన్నాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం ఉండి ఇప్పుడు టీడీపీలోకి, జనసేనలోకి వెళ్ళిపోతున్నారు. సో మనం విశాఖ నగరపాలక సంస్థలో చూసాం, మాచర్ల చూసాం, చాలా చోట్ల రాష్ట్రంలో చాలా చోట్ల మార్పులు జరుగుతున్నాయి. సో మండల పరిషత్తులు, అలాగే మే చాలా చోట్ల నగరపాలక సంస్థల్లో, I mean టౌన్స్లో, మున్సిపాలిటీల్లో, అలాగే నగరపాలక సంస్థల్లో మేయర్ సీట్లు ఇవన్నీ కూడా టీడీపీ వశమవుతున్నాయి. ఒంగోలులో అయితే మొత్తం అందరూ వెళ్ళిపోయారు, ఇంక్లూడింగ్ మేయర్ టీడీపీలోకి వెళ్ళిపోయారు. ఇట్లా రంగులు మారిపోతున్నాయి చాలా ఈజీగా కుర్చీలు. అయితే వీటన్నింటినీ అడ్డుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్లీ చాలా ప్రయత్నిస్తున్నారు. పార్టీ నాయకులతో డైలీ మాట్లాడుతున్నారు. జిల్లాల వారీగా ఉన్న జడ్పీ, అట్లీస్ట్ జడ్పీ చైర్మన్లు కాపాడుకున్నా చాలు. సరే, ఈ మండల పరిషత్తులు లేదంటే ఈ కౌన్సిలర్లు ఇవన్నీ అలాగా ఆపలేం. జడ్పీ చైర్మన్లు అనేది చాలా కీలకమైన సీటు. సో ఆ జిల్లా మొత్తం పొలిటికల్గా గ్రిప్ ఉంటుంది, డెసిషన్ మేకింగ్లో గ్రిప్ ఉంటుంది, రాజ్యాంగబద్ధంగా చాలా కీలకమైన పనులు చేయొచ్చు, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి. సో అందుకే జడ్పీ చైర్మన్లు అయినా మనం కాపాడుకోవాలి, చేజారిపోకుండా. జడ్పీ చైర్మన్ సీట్లు కాపాడుకోవాలి అంటే జడ్పీటీసీ సభ్యులను కాపాడుకోవాలి, వాళ్ళు పార్టీ మారకుండా ఉండాలి అనేది ఉంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడపలోనే ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. అక్కడ మొత్తం యాభై మంది జడ్పీటీసీలు, యాభైకి గాను గత ఎన్నికల్లో ఒక్కటే టీడీపీ గెలిచింది, మిగిలినవన్నీ ఆల్మోస్ట్ వైసీపీనే గెలిచిందంట. సో దానిలో ఇప్పుడు వైసీపీలో నలభై మంది ఉన్నారు, ఒక తొమ్మిది మంది పార్టీలు మారిపోయారు. వైసీపీ నుంచి గెలిచిన వాళ్ళు తొమ్మిది మంది పార్టీ మారిపోయారు ఈ రెండు నెలల్లోనే. సో వైసీపీకి నలభై మంది మిగిలారు, టీడీపీ బీజేపీ కూటమికి పది మంది ఉన్నారు. అయితే ఇప్పుడు వీళ్ళు ఇంకొక ఇరవై మందిని లాగే పనిలో ఉన్నారు. టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి ఆల్మోస్ట్ కడప జిల్లాలో రెండు తప్ప మిగిలిన ఎమ్మెల్యే సీట్లన్నీ కూడా టీడీపీనే గెలుచుకుంది. వైసీపీకి కంచుకోటలు లాంటి జమ్మలమడుగు, కమలాపురము, కడప ఇవన్నీ కూడా టీడీపీనే గెలుచుకుంది, మైదుకూరు, రాజంపేట. సో ఇప్పుడు వీళ్ళు ఆ ఆ నియోజకవర్గాల్లో ఉన్న జెడ్పీటీసీ సభ్యుల మీద ఫోకస్ పెట్టారు.
సో ఆల్మోస్ట్ చాలామంది కనెక్ట్ అయి ఉన్నారు. ఎందుకంటే ఇంకో ఈజీగా ఇంకో రెండున్నరేళ్ళు అధికారం ఉంటుంది ఈ జడ్పీటీసీలకు, వాళ్ళకి ఇంకో రెండున్నరేళ్ళు వాళ్ళకి పదవి ఉంటుంది. సో జడ్పీటీసీ సభ్యులంటే ఆ జిల్లా పరిషత్ సమావేశాల్లో వాళ్ళ మండలానికి సంబంధించి ఏమైనా వర్క్స్ ప్రపోజ్ చేసుకుంటే ఆ వర్క్స్ శాంక్షన్ చేస్తే దానిలో ఏదో సంపాదించుకోవడమో లేదంటే పదవి, ప్రోటోకాలు, ఎంతైనా అధికార పార్టీలో ఉంటే అది వేరు కదా, గౌరవం ఉంటుంది, డబ్బులు వస్తాయి, రేపు పొద్దున్న ఏదైనా మండల ఆఫీస్కి వెళ్తే కుర్చీలు వేస్తారు, పనులు చేసి పెడతారు, ఇదంతా ఉంటుంది అధికార పార్టీలో ఉంటే. ప్రతిపక్షంలో ఉంటే ఏమీ ఉండదు. సో అలా ఉండడానికి ఎవరు ఇష్టపడట్లే. ఈ రోజుల్లో రాజకీయాల్లో ఎవరు కూడా ప్రతిపక్షంలో ఉండడానికి ఎమ్మెల్యేలే ఎంపీలే ఇష్టపడట్లేదు, జడ్పీటీసీలు ఎంపీటీసీలు ఏముంటారు. సో అందుకే ఈ జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో కూడా చాలామంది జడ్పీటీసీలు టీడీపీ వాళ్ళతో టచ్లో ఉన్నారు. సో ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ కూడా ఒక టార్గెట్, ఒక టాస్క్ ఇచ్చింది. అక్కడ ఒక జడ్పీ చైర్మన్గా ఒక ఇద్దరు అభ్యర్థులు, ఇదిగో మీ ఇద్దరిలో ఎవరు ఎక్కువ మంది తీసుకొస్తే వాళ్ళు జడ్పీ చైర్మన్ అన్నట్టు నాకు తెలిసి పుత్త నరసింహారెడ్డి గారికి ఎవరికో చెప్పినట్టున్నారు, ప్లస్ ఇంకొక ఆయన ఇద్దరు ఉన్నారులే. సో వాళ్ళిద్దరిలో ఎవరికో వాళ్ళకి జడ్పీ చైర్మన్ ఇస్తారంట. సో వీళ్ళు ఇప్పుడు ఇంటర్నల్గా వీళ్ళు ప్లస్ ఈ బీటెక్ రావు గారు ప్లస్ ఇంకొంతమంది వీళ్ళందరూ కూడా జడ్పీటీసీలు, వైసీపీ జడ్పీటీసీలతో ఇంటర్నల్గా మాట్లాడుతున్నారు. సో టీడీపీ పెద్ద టార్గెట్ కడప జిల్లా జడ్పీ చైర్మన్ సీటు లాగేయాలి అని, కడప జిల్లాలో మ్యాక్సిమం జడ్పీటీసీలని టీడీపీలో చేర్చుకోవాలి అని. అలా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలోనే ఆయన క్యాడర్ని కాపాడుకోలేకపోయాడు, నాయకుల్ని కాపాడుకోలేకపోయాడు అనేది జనంలోకి బలంగా వెళ్తుంది. సో తద్వారా మిగిలిన జిల్లాల్లో కూడా జడ్పీ చైర్మన్లు ఈజీగా మన వైపు వచ్చేస్తారు అనేది చాలా స్ట్రాంగ్గా చేశారు. యాక్చువల్లీ ఇప్పుడు టీడీపీకి టఫెస్ట్గా ఉన్నది విజయనగరం జడ్పీ చైర్మన్ సీట్ ఒకటి, వాళ్ళు మారట్లేదు, ఎందుకంటే అక్కడ మధ్య శ్రీనివాసరావు ఆయన బొత్స గారి మేనల్డు. అలాగే ఒంగోలులో కూడా జడ్పీ చైర్మన్ సీటు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి మదర్, అది వాళ్ళు కూడా మారట్లేదు. అలాగే కడప, కర్నూలు వీళ్ళు కూడా మారట్లేదు. ఇలా కొన్ని కొన్ని జిల్లాల్లో కొంచెం టఫ్గా ఉంది, జడ్పీటీసీలు మారట్లేదు, కొంచెం ఇంటర్నల్గా చర్చలు జరుగుతున్నాయి. సో ఈ విజయనగరము లేదా ఈ దర్శ I mean Ongole ఇవన్నిటికంటే ముందు టార్గెట్ చేయాల్సింది కడప, ఎందుకంటే ఆ పార్టీ అధ్యక్షుడు సొంత జిల్లా కాబట్టి అది మనం తీసేస్తే వైసీపీ నైతిక స్థైర్యం దెబ్బతింటుంది అనేది వీళ్ళ ఆలోచన. సో అందుకు జడ్పీటీసీలతో మాట్లాడుతున్నారు, చర్చలు జరుగుతున్నాయి. మేబీ ఇప్పుడు కాకపోయినా ఇంకో నెల రెండు నెలల్లో అయినా సరే కడప జిల్లా జడ్పీ చైర్మన్ సీట్ టీడీపీకి వచ్చేస్తుందని అంటున్నారు. అదే జరిగితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా డ్యామేజ్ రాజకీయంగా కూడా.